మళ్ళీ ఎత్తుకుందాం. అందరూ ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. అమ్మ, మరి ప్రతిరోజు ఆహారం తింటున్నారు, మీకు తృప్తిగా ఉంది కదా? బొమ్మ చట్నీ కదా వేస్తారమ్మ. మరి సమృద్ధి సమృద్ధిగా తినండి, సంతోషంగా తినండి, సంతోషించండి. అమ్మ, మరి ఇలాగా పోయిన సంవత్సరం ప్రారంభించాం అమ్మ. ఒక దా ఉమ్మడి దానియమ్మ గారు వస్తారు అప్పటి నుంచి. పేర్ల దానియమ్మ, ఇగో ఈ దానియమ్మ, ఈ మూడు మసేనమ్మ, వీళ్ళందరికీ ఇతను ఎరుపుల చిన్నయ్య పోయిన సంవత్సరం సంవత్సరం పోయిన పోయిన సంవత్సరం జూలై జూన్ ముప్పై తారీఖు ప్రారంభించాం. మధ్య మధ్యలో మీకు అప్పుడు గుడ్డు కూడా పెట్టేవాళ్ళు, కోడిగుడ్డు అమ్మా, కోడిగుడ్డు కూడా పెట్టేవాళ్ళు, పులిహార చేసేవాళ్ళు. అయితే ఉప్మా వద్దన్నారని ఉప్మా ఆఫ్ చేసాం. అది మీకు ఎప్పుడు కూడా వేడి వేడి టిఫిను మరి ప్రతిరోజు పెట్టడానికి దేవుడు ఎంతో సహాయం చేస్తున్నాడు. మరి మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. మరి దేవుడు మమ్మల్ని ఇంకా దీవిస్తే మీకు ఇంకా పెట్టడానికి మేము ఇష్టపడుతున్నాం. మరి మొన్న మీకు దుప్పట్లు కూడా ఇచ్చాం. మొన్న అందరికీ కూడా కొంతమందికి దుప్పట్లు ఇచ్చాము. ఒక ఆరు నెలల క్రిందట కూడా మీకు దుప్పట్లు ఇచ్చాం ఏమండి. మరి అలాగే దేవుడు మీకు ఎన్నో చేయడానికి దేవుడు మమ్మల్ని ఈ రీతిగా వాడుకుంటున్నాడు. మరి దేవుడిచ్చిన ఆహారం కొరకు ఒకసారి మనం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయామయుడా, కృపామయుడానికి స్తోత్రాలు తండ్రి, వందనాలు ప్రభువా. ఇదిగో నాయన, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ముప్పయో తారీఖున ప్రారంభించిన ఈ వృద్ధుల ఆసరా కార్యక్రమాన్ని ప్రభా, ఇదిగో నాయన తండ్రి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు తండ్రి తొమ్మిదో తారీఖు వరకు మీరు నడిపించుకుంటూ వచ్చారు ప్రభా. తండ్రి, ఇది మీ ప మీ పని నాయన. అయా ఇదిగో మీరే జరిగిస్తున్నటువంటి పని నాయన. అయ్యా ఇది మా వల్ల జరిగే పని కాదు ప్రభా. అయా ఇదిగో తండ్రి, బిడ్డలకు ఆహారం పెట్టడానికి నువ్వెంతో సహాయం చేస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి, ఈ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయినా. ఇదిగో ఈ పరిచర్యలో ఎవరెవరైతే వారి యొక్క సహకారాన్ని అందిస్తున్నారో ప్రతి కుటుంబాన్ని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. ఇక్కడ పరిచర్య చేస్తున్న బిడ్డలను మీరు దీవించండి నాయనా, నీకు స్తోత్రాలు. సహాయం చేయండి, కృప చూపించండి. ఇంకా రానున్న దినాల్లో ఇంకా అనేక మందికి మేము పెట్టడానికి సహాయం చేయండి, కృప చూపించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తినండమ్మా.